అండి, welcome back to our channel. ఇట్లు మీ ఆంధ్ర అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏదైనా వీడియోస్ పెడితే వెంటనే మీ వరకు చేరుతాయి. ఈరోజు అయితే మన టాపిక్ ఏంటంటే డెలివరీ అయిన తర్వాత మన వెయిట్ అనేది ఎలా మెయింటైన్ చేయాలి, డెలివరీలో ఉన్నప్పుడు అంటే డెలివరీ అయిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ పొట్ట పడుకోకుండా ఉండాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇది మన సబ్స్క్రైబర్ అడిగారు ఈ వీడియో చేయమని. మీరు అడిగితే నేను చేయకోకుండా ఉంటానా? మీకు నచ్చేలాగా కంటెంట్ ఇవ్వడం, మీకు యూస్ఫుల్ కంటెంట్ ఇవ్వడం అనేది నా బాధ్యత. సో మీరు అడిగిన ప్రతి వీడియో చేస్తానండి తప్పకుండా. ఈరోజైతే నేను ఫస్ట్ నాది నార్మల్ డెలివరీయా సి సెక్షనా అంటే నాది వచ్చేసి సి సెక్షన్ అండి. దియాన్ష్ వచ్చేసి వెయిట్ ఎక్కువ ఉన్నాడని అండ్ హెడ్ పొజిషన్ కూడా రావట్లేదని చెప్పి సి సెక్షన్ చేశారు. నేనైతే ప్రెజర్ అయితే పెట్టుకోలేదు, నాది నార్మల్ డెలివరీనే అవ్వాలని చెప్పేసి నాకు ఏదైనా ఓకే అన్నట్టున్నాను. ఎందుకంటే నార్మల్ డెలివరీ కావాలంటే కంపల్సరీగా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తేనే నార్మల్ డెలివరీ అనేది తప్పకుండా చేస్తారు. ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎలా అంటే చాలా వరకు నార్మల్ డెలివరీ చెయ్యరు అనేదే చెప్తారు. సో నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి, అంటే అందులో ట్రీట్మెంట్ బాగా ఇవ్వరని కాదు, ఎందుకో నాకు ఒక ఫోబియా అనమాట, ఎందుకో ట్రీట్ సరిగ్గా చెయ్యరు, రఫ్గా హ్యాండిల్ చేస్తారని. అందుకని నేను అంత రిస్క్ అయితే చేయదలుచుకోలేదు అనుకున్నాను. ఎలా అయినా పర్లేదు, నాకు బేబీ అనేది సేఫ్గా ఉండాలి, బేబీ అనేది హెల్తీగా ఉండాలనేది నేను అనుకున్నాను. నాకైతే సి సెక్షన్ అయ్యింది. మనం సి సెక్షన్ అయిన తర్వాత డాక్టర్స్ ఏం చెప్తారంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ జాగ్రత్తగా ఉండమని చెప్తారు, కుట్లు ఉంటాయి కదా అందుకని చెప్పేసి. చాలామందికి ఏంటంటే సి సెక్షన్ అయిన తర్వాత చాలామందికి మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు. ఇది చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం. మనం స్ట్రెస్ చేసి మనం మోషన్ అనేది పాస్ చేస్తే మనకి ఇక్కడ ఉన్న కుట్లన్నీ పెయిన్ వస్తుంది. అందుకని చెప్పేసి నా సజెషన్ ఏంటంటే అలా రానప్పుడు మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. అది నార్మల్గా ఒక టూ త్రీ డేస్ మనకు అలానే అనిపిస్తుంది, తర్వాత మోషన్ అనేది ఫ్రీగా పాస్ అవుతుంది. ఇన్ కేస్ మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. వాళ్ళు ఒక ప్రికాషన్స్ అనేది ఇస్తారు, అంటే మీకు ఒక మెడిసిన్ టైప్ ఏదైనా ఇస్తారు మీకు ఫ్రీగా అవ్వడానికి. అంతే తప్పితే మనం ఏదైనా ఫోర్స్ఫుల్గా చేస్తే మనకు కుట్లు వేసింటారు కాబట్టి ఏదైనా డ్యామేజ్ జరిగితే మనమే ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తాం. తర్వాత ఏంటంటే సెకండ్ నార్మల్గా ఇంకొక మేజర్ థింగ్ ఈ డెలివరీలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే మెడ చుట్టూ నల్లగా అయిపోతుంది, ఫేస్ అంతా పింపుల్స్ వస్తాయి, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇలా చాలా ఫిజికల్గా కూడా అండ్ మెంటల్లీ చాలా డ్యామేజ్ అనేది జరుగుతుంది. దానికి ఏంటంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. అంటే పింపుల్స్ ఎక్కువ వస్తున్నా, లేదంటే ఇలా నెక్ చుట్టూ బ్లాక్నెస్ వస్తున్నా కూడా చాలా అంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు. నాకైతే దియాంష ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఈ మెడ చుట్టూ పెద్ద పట్టీలాగా బ్లాక్నెస్ అయితే ఫామ్ అయిపోయింది. నాకే చూడడానికి చాలా భయం వేసింది, ఎందుకంటే అంత బ్లాక్గా అయిపోయింది. నేనే కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాను. ఆ పర్లేదు, మళ్ళీ ఏంటంటే ఆ పర్లేదు మనకు తెలియని టిప్పా ఇది పూర్తి అవని దానిపైన చెప్దామన్నట్టు నేను అనుకున్నాను. బట్ ఏంటంటే డెలివరీ అయిన తర్వాత ఒక ట్వంటీ డేస్ తర్వాత నేను జస్ట్ ఇలా అనగానే అది మొత్తం పట్టి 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 అట్లా నాకు ఊడొచ్చేస్తుంది అనమాట. కానీ నేను డెలివరీ టైంలో చాలా డార్క్ అయిపోయాను. తిరిగి నా కాంప్లెక్షన్ అనేది ఎలా ఇంప్రూవ్ చేసుకున్నాను అనేది కూడా మీకు కంపల్సరీగా ఒక వీడియో అనేది చేస్తాను. అండ్ డెలివరీ అప్పుడు ఎప్పటి నుంచి మనం కేర్ అనేది తీసుకోవచ్చు అంటే పొట్ట పడుకోకుండా బెల్ట్ కానీ లేదంటే క్లాత్ కానీ ఎప్పుడు యూజ్ చేయాలి, బెల్ట్ అంటే కడుపు పడుకోకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చా చెప్తానండి. ఇప్పుడు ఏంటంటే మనం డెలివరీ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ వరకు మనం ఎలాంటివి యూజ్ చేయకూడదు. అంటే బెల్ట్ కానీ ఏమంటారు శారీ కానీ, శారీ కూడా చాలామంది కట్టుకుంటుంటారు. ఆ శారీ కానీ యూజ్ చేయడం అనేది జరగకూడదు, చేయకూడదు. చాలామంది ఏంటంటే ట్వంటీ డేస్ థర్టీ డేస్కే యూజ్ చేస్తుంటారు. బట్ నేను వన్ మంత్ వరకు ఎలాంటి బెల్ట్ సారీ త్రీ మంత్స్ వరకు ఎలాంటి బెల్ట్ అనేది యూజ్ చేయలేదు. నేనైతే ఏ చిన్న పని చేసినా డాక్టర్ని కనుక్కొని అడిగే చేశానండి. ఎందుకంటే ఇది మన హెల్త్కి సంబంధించింది. మనం మన హెల్త్తో ఆటలు ఆడుకోవడం అనేది కాదు కదా. ఏ చిన్న తప్పు జరిగినా, ఏ చిన్నది మనకి తెలియకోకుండా జరిగినా కూడా చాలా బాధపడాల్సి వస్తుంది. అందుకని నేను ఏంటి అటువంటి సాహసాలే చెయ్యలేదు. నేనైతే ఏం చేశానంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఎలాంటి బెల్ట్ కానీ క్లాత్ కానీ యూజ్ చేయలేదు. బట్ ఎవ్రీ డే వాటర్ అనేది హాట్ వాటరే తాగేదాన్ని. ఒక కెటిల్ అనేది మెయింటైన్ చేసుకునేదాన్ని. కెటిల్లో పెట్టుకొని చాలా వరకు ఏంటంటే వాటర్ ఎక్కువ తాగడం వల్ల పొట్ట పడుతుందా అంటారు. దీనికి ఆన్సర్ అయితే నాతో లేదు, ఎందుకంటే నేను ఎక్కువ వాటర్ తాగలేదు. లేదు అంటే ఏంటంటే ఎక్కువ ఎక్కువ అంటే గుటకలు గుటకలు ఎక్కువ వాటర్ అయితే తాగలేదు. నాకు దాహం వేసినప్పుడల్లా కొన్ని కొన్ని అంటే ఒక చిన్న గ్లాస్లో వాటర్ అయితే తాగేదాన్ని. ఇదైతే మనకి చాలామంది అంటే డాక్టర్స్ ఏంటంటే వాటర్ మంచిగా తీసుకోండి అని చెప్తారు. ఇంట్లో వాళ్ళు ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోవద్దు కడుపు పడుతుంది అని చెప్తారు. నేనేమనుకుంటున్నానంటే నేనేం డాక్టర్ని కాదు, స్పెషలిస్ట్ని కాదు. నాకు తెలిసినంత వరకు నేను ఫాలో అయ్యి నాకు వర్కౌట్ అయిన టిప్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే మనం పొట్టలో బేబీ ఉన్నప్పుడు మనకి లోపల అనేది ఎక్స్పాండ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనం ఇందులో అందులో ఏం వేసినా కూడా ఎక్స్పాండ్ అయిపోతుంది, అది అలానే ఉండిపోతుంది అన్న సెన్స్లో మన ఇంట్లో వాళ్ళు అనేది చెప్తారు. బట్ అలా ఏం కాదు, కానీ కడుపు నిండా తినకూడదు. ఇది నార్మల్ ప్రెగ్నెన్సీ టైం అనే కాదు, నార్మల్ డేస్లో కూడా కడుపు నిండా తినకూడదు. కడుపు నిండా నీళ్ళైనా తాగొచ్చేమో కానీ మనం నార్మల్ డేస్లో కడుపు నిండా తినకూడదు అని చెప్తారు. ఎందుకంటే మనకి గ్యాప్ లేకపోతే ఫుడ్ అనేది డైజెషన్ కాదు కదా, దానివల్ల ఫుడ్ సరిగ్గా డైజెషన్ కాకపోతే మనకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అందుకని ఎక్కువ కడుపు నిండా తినకూడదు అని చెప్తారు. నేను ఆ టైంలో అయితే కడుపు నిండా అయితే తినలేదు, బట్ మనం ఫీడింగ్ ఇస్తాం కాబట్టి కొంచెం మనకైతే ఫుడ్ అయితే ఆకలేస్తుంది. నేనైతే బా బేబీకి ఫీడింగ్ ఇస్తాం కాబట్టి ఆటోమేటిక్గా కొంచెం అయితే వెయిట్ అయితే లాస్ అవుతామండి. మీరు పొట్ట పడుకోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఫుడ్ అనేది ఒక ఫోర్ పోర్షన్స్ లాగా పెట్టుకోండి. ఒకేసారి ఎక్కువ ఫుడ్ అనేది తీసుకోకండి. మార్నింగ్ బ్రెడ్ తింటాము, కాసేపు అయిన తర్వాత ఒక టూ అవర్స్ ఆగిన తర్వాత ఫుడ్ తినండి, అంటే ఏదైనా టిఫిన్ తీసుకోండి. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఆగిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కానీ ఏదైనా చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఒక ఫ్రూట్ అలా తీసుకోండి, ఫ్రూట్ కానీ ఏదన్నా ఒకటి. అండ్ నైట్ వచ్చేసి డిన్నర్ ఎర్లీగా చేసేయండి ఎయిట్ ఓ క్లాక్ లోపల. ఇన్ కేస్ మీకు ఆకలి అయితే డ్రై ఫ్రూట్స్ కానీ బాదం కానీ ఇలా తీసుకోండి. దానివల్ల ఏంటంటే మనం ఏదో ఒకటి తిన్నట్టు ఉంటుంది అండ్ మనకు కూడా ఎక్కువ పోర్షన్ అనేది తీసుకోకుండా ఉంటాము. అయితే బెల్ట్ ఎప్పుడు యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. నేనైతే త్రీ మంత్స్ తర్వాత యూజ్ చేశాను. అది ఏ బెల్ట్ అన్నది మీకు చూపిస్తాను. ఇదే ఆ బెల్ట్, ఇంపోర్టికాది త్రీ ఇన్ వన్ బెల్ట్ అనమాట. ఈ బెల్ట్ తీసుకోవడానికి నేను చెయ్యని సెర్చ్ అంటే అలా మామూలుగా సెర్చ్ చేయలేదు. ఎందుకంటే మనం స్ట్రే మనకు ఏమంటారు, మనకి డ్యామేజ్ అనేది అవ్వకూడదు కదా, అంటే ఏ హార్మ్ జరగకూడదు కదా. అందుకని నేను డాక్టర్ని కూడా అడిగి నేను కనుక్కొని చాలా యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేసి ఇదైతే తీసుకున్నాను. ఇది ఇంపోర్టికా త్రీ ఇన్ వన్ బెల్ట్. ఇది ఎలా యూజ్ చేసుకోవాలి అన్నది మీకు ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ బెల్ట్ అనమాట. ఈ బెల్ట్ వచ్చేసి ఫస్ట్ వేసుకోవాలి. ఈ బెల్ట్ అనేది మీరు వేసుకునేటప్పుడు కాస్త పొట్ట అనేది లోపలికి అనుకోండి, అంటే మనకి ఇలా ఉంటుంది కదా, ఇలా అనుకొని వేసుకోండి ఇలా. అండ్ మీకు ఏమన్నా లూజ్గా అనిపిస్తే గిన ఇలా ఇటు సైడ్ కూడా ఉంటాయి మీకు, వీటిని కూడా లాగి పెట్టుకోవచ్చు ఇలా. అండ్ ఇది వచ్చేసి లో బాటమ్ అనమాట, ఇలా పైన వేసుకోవడానికి.
ఇలా వేసుకోవాలి. అండ్ మీకు లోయర్ బెల్లి అంటే మనకి బెల్లి ఉంటుంది కదా పొట్ట కింద, దానికోసం ఇది వేసుకోవాలి. మనకి పూర్తి కింద వేసుకోవాలి, అంటే లోయర్ బెల్లీకి వేసుకోవాలి ఇలా. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే కొంచెం కాస్త కింద కావాలన్నా లాక్కోవచ్చు మీరు ఇట్లా. అండ్ ఇక్కడ ఏమంటే మీకు ఇలా ఇలా సైడ్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉంటాయి. మీకు ఇంకా టైట్ కావాలంటే టైట్ చేసుకోవడానికి ఇలా ఎంత టైట్ కావాలంటే అంత టైట్ చేసుకోవచ్చు. ఇలా నేను ఈ బెల్ట్ అయితే యూజ్ చేశాను. ఒక త్రీ ఒక ఫోర్ మంత్స్ దాకా యూజ్ చేశాను. థర్డ్ మంత్ నుంచి దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ దాకా ఈ బెల్ట్ అయితే యూజ్ చేశాను. ఆన్సర్ ఏంటంటే బెల్ట్ అవసరమా, బెల్ట్ కంపల్సరీ యూజ్ చేయాలంటే బెల్ట్ అయితే అవసరం లేదండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మా వదిన కూడా బెల్ట్ ఏం యూజ్ చేయలేదు, బట్ తనకు కూడా పొట్ట ఏం పడలేదు. కానీ ఏంటంటే మనకు బెల్ట్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ తినకోకుండా ఉంటాము. తినేటప్పుడు కూడా ఈ బెల్ట్ వేసుకోవాలి అంటారు. నేనైతే ఈ తినేటప్పుడు అస్సలు వేసుకోలేదు బెల్ట్. తినిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వేసుకునేదాన్ని. బెల్ట్ వేసుకోవడం వల్ల తక్కువ తింటాము అనేది, అండ్ పొట్ట అనేది లూజ్గా అయిపోతుంది కదా, అది కొంచెం టైట్ అవుతుంది అంటారు. సో నాకైతే యూజ్ అయిందా యూజ్ అవ్వలేదా అంటే పర్లేదండి, బాగానే యూజ్ అయింది, అంత యూజ్లెస్ అయితే కాదు. మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్ ఏం చేయలేము, మనకి మాకు ఈ బెల్ట్ ఇవన్నీ అవసరం లేదనుకుంటే గిన మీరు హ్యాపీగా ఏది యూజ్ చేయాల్సిన అవసరం లేదు, శారీ కట్టాల్సిన అవసరం లేదు, బెల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఎలాంటి బెల్ట్స్ అవసరం లేదు, బట్ యూజ్ చేసినా పర్లేదు, యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం మెయింటైన్ చేసుకోవాలంటే కొంచెం డైట్ కూడా మెయింటైన్ చేస్తే కూడా చాలా మంచిది. అండ్ బేబీకి ఫీడింగ్ ఇచ్చినప్పుడు మెయిన్గా ఏంటంటే జీరా వాటర్ ఎక్కువ తాగడం వల్ల బేబీకి డైజెషన్ అవుతుంది, మీకు కూడా డైజెషన్ అవుతుంది. నేను ఎక్కువగా జీరా వాటర్ అయితే తీసుకునేదాన్ని. చాలామంది సోమ్ వాటర్ కూడా తీసుకుంటారు. జీరా వాటర్ కానీ సోమ్ వాటర్ కానీ ఇవి చాలా మంచిది, మనం హ్యాపీగా వాడచ్చు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఏంటంటే స్ట్రెచ్ మార్క్స్ అనేవి వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. స్ట్రెచ్ మార్క్స్ అంటే మన పొట్ట అనేది ఎక్స్పాండ్ అవ్వడం వల్ల మనం జస్ట్ ఇలా అన్నా కూడా చాలా స్క్రాచెస్ అయితే పడిపోతాయి. నాకు కూడా కొంచెం పడ్డాయి. బట్ నాకు తెలియని విషయం ఏంటంటే మనం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు మనం పొట్ట చుట్టూ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మన స్క్రాచెస్ అనేవి పడవు, అంటే స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడవు. నాకు ఆ విషయం తెలీదు. నేనేంటంటే డెలివరీ అయిన తర్వాత నేను ఆయిల్ అనేది అప్లై చేయడం మొదలు పెట్టాను. బట్ నాకు మీరు మళ్ళా మళ్ళా చెప్దులే, ఓకేనా?
మీరు
కాసేపు సైలెంట్. మనం మెయిన్గా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ అనేది ఎప్పటి నుంచి చేయాలని చాలామంది అడుగుతారు. నేనైతే వన్ ఇయర్ వరకు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయలేదండి. సిక్స్ మంత్స్ తర్వాత ఏదో చేసేదాన్ని, కానీ నాకు ఎందుకు ఎందుకు వచ్చింది రిస్క్ అని నేను చేయలేదు. వన్ ఇయర్ తర్వాత నేనైతే ఎక్సర్సైజెస్ అనేది స్టార్ట్ చేశాను. సిక్స్ మంత్స్ వరకు సిక్స్ మంత్స్ తర్వాత చేయొచ్చు అని చెప్తారు, అది మీ ఇష్టం. నేనైతే వన్ ఇయర్ వరకు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయలేదు, ఓన్లీ డైట్తోనే నేను మెయింటైన్ చేశాను. పొట్ట ఎక్కువ పడకూడదు అంటే ఎక్సర్సైజెసే అండి. వన్ ఇయర్ తర్వాత మనం మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటే మన పొట్ట అనేది అసలు పడదు. కొంచెం మనం వన్ ఇయర్ తర్వాత మంచిగా వాటర్ తీసుకొని మంచి ఫుడ్ తీసుకొని హెల్తీగా మెయింటైన్ చేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. దియాన్ష్కి అయితే చూస్తూ చూస్తూనే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చేసాయి, చాలా పెద్దగా అయిపోయాడు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ అను,
Perfect.
subscribe subscribe.
Perfect. Perfect.
Bye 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 friends.
Bye. Bye. Bye.
Subscribe, like, share, bye.
Coffee. Like. Share. Bye.